అల్పమైనవి ప్రేమించి, అల్పమైనవి ప్రేమించి దేవుడిచ్చేటువంటి అద్భుతమైన కృపను నిర్లక్ష్యం చేసేటువంటి భ్రష్టులు. ఈ సరుకంతా ఏశావు బ్యాచ్ అన్నమాట. ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పుడు, మమ్మీ చర్చికి వెళ్తున్నా. సరే పాప జాగ్రత్త అమ్మా. మా అమ్మ ఎంత భక్తురాలో. ఇంటికి వచ్చే దారిలో చెప్పితే, ఎక్కడా ఏ చర్చి? తండ్రి సన్నిధి. అటుపక్క బైక్ పార్కింగ్ ఉండదు చూడు, దాని అవుట్ సైడ్ ఉంటాను, అక్కడికి రా. ఎటు రావాలి? అటు పక్కకి ఫలానా వైపు నుంచి రావచ్చు, త్వరగా రాబ్బా, నేను ఎక్కువసేపు ఉండలేను. ఈ తండ్రి సన్నిధి వాళ్ళు రోడ్ల అమ్మడి తిరుగుతూ ఉంటారు. ఇదంతా చిక్కుడుకాయల కూర సరుకు. ఏ చిక్కుడుకాయల సరుకు? ఏం సరుకు? చిక్కుడుకాయల కూర సరుకు. ఒక పూట కూటి కొరకు జయిస్వత్వపు హక్కును అమ్మేసుకునే భ్రష్టుల సరుకు ఇది, సరుకు ఇది, భ్రష్టుల సరుకు ఇది. వాళ్ళ గుండెల్లో భయం కూడా ఉండదు. మళ్ళీ దేవుని ఎరిగిన వాళ్ళు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, ఫ్యామిలీ మొత్తం క్రైస్తవ కుటుంబం. అరే రే రే రే, నేను అన్య సమాజంలో దేవుని మందిరం ఉంది, అక్కడికి వెళ్ళి చీకట్లో చిందులేస్తే, ఈ నీచమైన ప్రవృత్తిని కనపరిస్తే, నా దరిద్రపు వ్యవహారాన్ని చూసి, నేను ప్రవర్తించే తీరును చూసి అక్కడున్న అన్యజనులు నాశనం అవుతారే, నశించిపోతారే, వాళ్ళు దేవుణ్ణి దూషిస్తారే అని ఈ దౌర్భాగ్యురాలికి కానీ ఈ దౌర్భాగ్యుడికి కానీ సిగ్గు శరం, ఒక నీతి నియమం, ఒక భయము, భక్తి ఉండదు. ఇది భ్రష్టుల సంతతి, భ్రష్టుల సంతతి. ఇది వ్యభిచారపు బ్రతుకులు. ఇది ఏశావు సంతతి. ఇది ఏ సంతతి? ఇది ఏశావు సంతతి ఇది. అరే నన్ను చూసి ఆత్మలు నశించిపోతాయే, దేవుని మందిరాన్ని, దేవుని పరిశుద్ధ స్థలాన్ని, దాని పవిత్రతని నేను గౌరవించాలే, సన్మానించాలే. జీవము గల దేవుని చేతిలో పట్ట భయంకరమే.